మానవత్వం మసకబారుతోంది. చుట్టూ ఉన్న మనుషులే మరణశాపంగా మారుతున్నారు. నీ నా తేడా లేదు, రక్త సంబంధం అస్సలు లేదు. ఆస్తి కోసం ఎంతకైనా తెగిస్తున్నారు కొంతమంది నరరూప రాక్షసులు. ఆస్తి కోసం అక్క ప్లాన్ వేయగా బావ మరదలను హత్య చేశాడు. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటన కరీంనగర్ జిల్లాలో చోటు చేసుకుంది.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలం ఘర్షకుర్తికి చెందిన చిందం మాధవి ఈ నెల పద్నాలుగున అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. ఎంఎస్సీ చదువుతున్న మాధవి తల్లి లక్ష్మితో కలిసి వ్యవసాయ కూలీ పనులు చేస్తూ చదువును కొనసాగిస్తుంది. తండ్రి ఇటీవల మృతి చెందగా తల్లి కూతురు ఇద్దరే ఇంట్లో ఉండేవారు. మాధవి తల్లి లక్ష్మి ఈ నెల పద్నాలుగున తన పెద్ద కూతురు అయిన మానస అత్తగారి ఊరు తిమ్మాపూర్ మండలం నుస్తులాపూర్కు వెళ్ళింది. ఇంట్లో మాధవి మాత్రమే ఉంది. తెల్లవారుజామున సమయం గడుస్తున్నా మాధవి బయటకు రాకపోవడంతో గమనించిన స్థానికులు వెళ్లి చూడగా మాధవి ఫ్యాన్కు ఉరివేసుకుని చనిపోయి ఉంది. ఒక్కసారిగా స్థానికులు షాక్కు గురయ్యారు. అయితే బాడీ నేలకు తాకుతూ ఉండడంతో గ్రామస్తులు పలు అనుమానాలు వ్యక్తం చేశారు. అనుమానాస్పద మృతిగా పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. రంగంలోకి దిగిన పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. తల్లి లేని సమయంలో ఇంట్లో ఒంటరిగా ఉన్న మాధవి ఎలా చనిపోయిందని పోలీసులు ఆరా తీశారు. ఇంటి ముందు తాళం వేసి ఉండి ఇంటి వెనకాల డోర్ గడియ తీసి ఉండడంతో వెనుక నుంచి వచ్చి హత్య చేసి ఉంటారని పోలీసులు అనుమానించారు. తన మానసిక స్థితి సరిగా లేకపోవడంతో పెద్ద బిడ్డ గుండా మానస, అల్లుడు ఆంజనేయులు రమ్మంటే వారి ఇంటికి వెళ్లానని మాధవి తల్లి లక్ష్మి తెలిపినట్లు పోలీసుల విచారణలో తేలింది. తమకు శత్రువులు ఎవరూ లేరని తాను తెలిపినట్లు పోలీసులు వెల్లడించారు. మరి మాధవి ఎలా చనిపోయిందని పోలీసులు తమ వద్ద ఉన్న సాంకేతిక పరిజ్ఞానంతో విచారణ చేపట్టగా మాధవి అక్కాబావనే హత్య చేసినట్లు తేలింది. ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించగా నేరం ఒప్పుకున్నట్లు పోలీసులు తెలిపారు.
మాధవి కేసును ఛేదించిన పోలీసులు హత్య జరిగిన తీరును మీడియాకు వివరించారు. ఎంఎస్సీ చదువుతున్న మాధవి వేరే వ్యక్తితో చనువుగా ఉండడాన్ని అక్కాబావ భరించలేకపోయారు. ఆమె ఆస్తిని ఎలాగైనా చేజిక్కించుకోవాలని నిర్ణయించుకున్నారు. పథకం ప్రకారం ముందుగా తల్లి లక్ష్మిని తమ వద్దకు రప్పించుకున్నారు. ఇదే అదునుగా భావించిన గుండా ఆంజనేయులు ఘర్షకుర్తిలో ఒంటరిగా ఉన్న మరదలు మాధవి ఇంటికి ఈ నెల పద్నాలుగున రాత్రి వెళ్ళాడు. ఆమెను పన్నెండు గుంటల భూమి గురించి నిలదీశాడు. ఈ విషయంలో ఇద్దరి మధ్య గొడవ జరగడంతో మెడకు చున్ని బిగించి హత్య చేశాడు. ఆమె చనిపోయిందని నిర్ధారించుకున్నాక ఫ్యాన్కు చున్నుని కట్టి ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నట్లు చిత్రీకరించాడు. ఆ తరువాత స్వగ్రామానికి వెళ్లి తన భార్యకు జరిగిన ఘటనను వివరించాడు. మరుసటి రోజు ఉదయం ఘర్షకుర్తికి చేరుకున్నారు మాధవి అక్కాబావలు. తన చెల్లి మరణం పట్ల ఏం తెలియనట్లు నటించారు. మాధవి మృతిపై గ్రామస్తులు అనుమానాలు వ్యక్తం చేయడంతో పోలీసులు కూపీలాగారు. మాధవి అక్కాబావలను అనుమానించిన పోలీసులు అరెస్టు చేసి విచారణ ప్రారంభించారు. మాధవిని తామే హత్య చేసినట్లు గుండా మానస, గుండా ఆంజనేయులు ఒప్పుకున్నట్లు సిఐ ఆర్ ప్రకాష్ గౌడ్ తెలిపారు. వారిద్దరిపై కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించినట్లు పోలీసులు తెలిపారు.